నమస్కారం, విఆర్ టీవీ తెలుగు న్యూస్కి స్వాగతం. గుంతకల్ కాంగ్రెస్ పార్టీ పట్టణ మహిళా అధ్యక్షురాలుగా మంతకంటి సువర్ణని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్మించారు. కాంగ్రెస్ పార్టీ మహిళలకు ప్రాధాన్యత ఇచ్చి ఆమెను గుర్తించి విద్యావంతురాలైన పట్టణానికి చెందిన మంతకంటి సువర్ణని గుంతకల్ కాంగ్రెస్ పార్టీ పట్టణ మహిళా అధ్యక్షురాలిగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నియమించారు. బుధవారం స్థానిక తిలక్ నగర్లోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గుంతకల్లు పట్టణ అధ్యక్షులు ఎం మహేంద్ర ఆధ్వర్యంలో ముఖ్య అతిథులు జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ ఆలం నవాజ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎం మహేంద్ర, షేక్ ఆలం నవాజ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మహిళలకు రాజకీయంగా పెద్దపీట వేశారని, అందుకు నిదర్శనంగా మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ జాతీయ అగ్రనేతగా సోనియా గాంధీ మరియు ప్రియాంక గాంధీ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా షర్మిలారెడ్డి ప్రధానమైన పదవులు మహిళలకు ప్రాధాన్యత ఇవ్వడంలో అది కాంగ్రెస్ పార్టీకే సాధ్యమైందని తెలియజేశారు. జిల్లా వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు వై మధుసూదన్ రెడ్డి గుంతకల్ మహిళా పట్టణ అధ్యక్షురాలిగా మంతకంటి సువర్ణని నియమించి నియామక పత్రం అందజేశారు. మంతకంటి సువర్ణ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని, మహిళల పక్షాన నిలబడి పార్టీకి కృషి చేయాలని కొనియాడారు. ఈ సందర్భంగా మంతకంటి స్వర్ణ మాట్లాడుతూ, నాకు కాంగ్రెస్ పార్టీలో ఇంతటి మహోన్నతమైన అవకాశం ఇచ్చిన పార్టీ అధిష్టానం పెద్దలు, రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డికి, రాష్ట్ర ఉపాధ్యక్షులు కోట సత్యనారాయణకి, జిల్లా అధ్యక్షులు వై మధుసూదన్ రెడ్డికి, జిల్లా ప్రధాన కార్యదర్శులు గాలి మల్లికార్జునకి, షేక్ ఆలం నవాజ్కి, పట్టణ అధ్యక్షులు ఎం మహేంద్రకి, పార్టీ కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు. నేను పార్టీ కోసం శక్తివంతంగా పనిచేసి పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేస్తూ మహిళల పక్షాన నిలబడి ప్రజా సమస్యలపై పోరాడుతానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తాయి దాస్, కుమార్, నరసన్న, రామచంద్ర, జిలాన్, కృష్ణయ్య, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
గారికి, కాంగ్రెస్ నాయకులు షర్మిలమ్మ గారికి, కోటా సత్యనారాయణ సార్ గారికి, నీలకంఠ మధుసూదన్ రెడ్డి సార్ గారికి, వాళ్ళు నన్ను పార్టీ ఎన్నుకున్న వారికి శుభాకాంక్షలు తెలుపుతూ, జిల్లా అధ్యక్షులు డిసిసి మధుసూదన్ రెడ్డి గారికి, కోటా సత్యనారాయణ సార్ గారికి,
నీలకంఠ మహేంద్రకి, రఘువీరారెడ్డి గారికి, నాకు సహకరించిన గుంతకల్
రఘువీరారెడ్డి గారికి, నాకు సహకరించిన టౌన్ పట్టణ గుంతకల్ పెద్దలందరికీ, మహేంద్రన్నకి మహేంద్రన్నకి అల్లం సార్, అల్లం నవాజ్ అంకుల్ గారికి, నవీస్ గాలి మల్లికార్జున అంకుల్ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, నేను పార్టీ బలోపేతం చేస్తానని, కృషి చేస్తానని, ఖచ్చితంగా పెద్దల ఆధ్వర్యంలో ఒక కూతురుగా, ఒక చెల్లెగా, ఒక అక్కగా నేను టౌన్ పట్టణ నాయకురాలుగా ఖచ్చితంగా ఈ ఊరికి ఒక ఆడబిడ్డలాగా ఖచ్చితంగా న్యాయం చేస్తానని, పార్టీ మహిళ ఎక్కడైనా అమ్మాయిలు కానీ, అక్కలు కానీ, చెల్లెమ్మలు కానీ, పెద్దలు అందరూ కానీ వాళ్ళని తీసుకొని తోడు ఖచ్చితంగా నేను పార్టీ బలోపేతం చేస్తానని కోరుకుంటున్నాను.
ఆలం నబీ, నబీ గాలి మల్లికార్జున కృతజ్ఞతలు తెలుపుకుంటూ బలోపేతం చేస్తాను. మహిళ బలోపేతం చేస్తాను.
పిల్లలందరినీ కూడు కట్టుకొని సభ్యతంగా ఏదైనా ఏదైనా సమస్య వచ్చినా ఖచ్చితంగా నా మేరకు వచ్చిన మేరకు నేను ఖచ్చితంగా పోరాడతానని తెలుపుకుంటున్నాను.
కూడగట్టుకుని సభ్యత్వం చేస్తాను, నమోదు చేస్తాను, పోరాడతానని శాయశక్తులా తెలియజేస్తాను.
మహిళా అధ్యక్షురాలుగా ఇచ్చినందుకు నేను ఎంతో గర్వంగా గర్వపడుతున్నాను. సంతోషంగా ఉంది నాకు. మన కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ, డిసిసి మధుసూదన్ గారికి, కోటా సత్యనారాయణ సార్ గారికి, షర్మిలమ్మ గారికి, సోనియా సోనియా గాంధీ గారికి నేను ధన్యవాదాలు తెలుపుతూ నేను ఖచ్చితంగా పార్టీని, కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తానని మనస వాచ కర్మ నియమిస్తూ, నాకు ఈ టౌన్ నాకు టౌన్ అధ్యక్షురాలుగా ఇచ్చినందుకు ఎక్కడ మహిళలు ఉన్నా అందరినీ తీసుకొని నన్ను కృషి చేసిన పెద్దలకు, టౌన్ పెద్దలందరికీ
బలో అధ్యక్షులు ధన్యవాదాలు తెలుపుతాను.
ధన్యవాదాలు తెలుపుతూ, టౌన్ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ నేను ఖచ్చితంగా ఈ పార్టీని బలోపేతం చేస్తాను.
ఈ అవకాశం.
ఈరోజు గుంతకల్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన మేడం సువర్ణ గారికి పోయిన నెల ఇరవై ఇరవై ఆరో తేదీ తారీఖున, డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున మన డిసిసి అధ్యక్షులు వై మధుసూదన్ రెడ్డి గారు మహిళా అధ్యక్షురాలుగా, టౌన్ మహిళా అధ్యక్షురాలుగా నియామక పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఆమె మహిళగా ఉన్నత స్థాయిలో మహిళలందరికీ పోగు చేసుకొని సభ్యత్వాలు కానివ్వండి, పార్టీ బలోపేతాలు కానివ్వండి, సమస్యల పైన పోరాటం చేసే వ్యక్తిగా మాకు సుపరిచితురాలు. అందుకనే మేమంతా కలిసి కాంగ్రెస్ పార్టీని డెవలప్మెంట్ చేసే ఉద్దేశంతో మహిళలు ఉంటేనే కాంగ్రెస్ పార్టీకి బలము. మొదటి నుంచి కూడా మహిళలు అంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే మహిళలు మహిళలు అనే సిద్ధాంతంతో కాంగ్రెస్ పార్టీ నడుస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ మహిళలకు ప్రాధాన్యత ఇచ్చుకుంటూ వచ్చింది. దానికి కారణం ఇందిరాగాంధీ హయాం నుంచి కూడా ఇందిరాగాంధీ గారు, సోనియా గాంధీ గారు, ప్రస్తుతము షర్మిల శర్మ షర్మిల గారు, ప్రియాంక గాంధీ గారు, ఇటువంటి మహిళా నాయకులు నాయకులు చాలామంది కాంగ్రెస్ పార్టీకి పనిచేశారు. ఇటువంటి మహిళలకు మనం ప్రోత్సాహం ఇస్తే రాబోయే దినాల్లో మహిళలందరూ కూడగట్టుకొని పార్టీని బలోపేతం చేసడానికి మంచి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఈ సువర్ణ గారిని టౌన్ మహిళా అధ్యక్షురాలుగా నియమించడం జరిగింది. కాబట్టి ఆమెను నిలిచిపడ నియమించడంలో మా కృషి కూడా ఉంది. ఎందుకంటే మాతో పాటు గట్టిగా రాత్రింబవళ్ళు కష్టపడి పనిచేసే వ్యక్తి కాబట్టి మాకు చేదోడు బాదోడుగా మహిళలకు అండగా ఉంటారనే ఉద్దేశంతో ఆమెకు నియమించడం చేసుకున్నాము. రాబోయే దినాల్లో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి మేమంతా కృషి చేస్తాము. తర్వాత రాహుల్ గాంధీని ప్రధానిగా చేసేంత వరకు మేమైతే పోరాటం కొనసాగ సాగిస్తూనే ఉంటామని మా మాటిస్తూ, కాంగ్రెస్ పార్టీ బలోపేతమే మా సిద్ధాంతంగా పనిచేస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా ప్రతినిధులకి, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మరి why Madhusudan Reddy గారి ఆదేశాల మేరకు గుంతకల్ పట్టణానికి చెందినటువంటి చెందినటువంటి ఎం సువర్ణ గారిని గుంతకల్ టౌన్ అధ్యక్షురాలుగా నియమించడం జరిగింది. అయితే గత నెల కిందటే ఇవ్వడంతో అకస్మాత్తుగా ఉన్నట్టుండి మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు చనిపోవడం జరిగింది. అందులో భాగంగా పార్టీ సిద్ధాంతాల కొరకు, పార్టీ నిర్ణయాల కొరకు ఏడు రోజుల రూపాయల సం ఏడు రోజులు సంతాప సభ తెలియజేశారు.
సంతాప సంతాప దినాలు.
దానికోసరానికి మేము పెండింగ్ పెట్టడం జరిగింది. మళ్ళీ అనంతపురంలోనే సువర్ణ గారికి నియామక పత్రం ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆ పత్రాన్ని మరి సువర్ణ గారికి ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ పార్టీ పట్టణ సమక్షంలో. మరి సువర్ణ గారు మహిళలందరూ కూడా కూడగట్టుకొని ఎక్కడ ఏ అన్యాయం జరిగినా కూడా మహిళలకి ముందుంటుందని చెప్పేసి ఆశిస్తూ, మరి సభ్యత కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుడుతుందని చెప్పేసి భావిస్తూ, మరి కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోతుందని చాలా మాకైతే నమ్మకం అయితే ఉంది. అది సువర్ణ గారితోనే సాధ్యమవుతుందని చెప్పి భావిస్తున్నాము. మరి ఇలాంటి పదవి కూడా ఇంకా ఎన్నో ఎన్నో తీసుకోవాలని చెప్పేసి మేము పూర్తిగా ఆశిస్తున్నాము. మరి ఈ సువర్ణ గారికి ఇవ్వడంలో మరి తోట సత్యం గారు కానీ, మరి డిసిసి అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి కానీ, రఘువీర్ రెడ్డి కానీ మరి ప్రత్యేక ధన్యవాదాలు ముఖ్యంగా తెలుపుకోవాల్సింది మహిళా మహిళలంతా బాగుండాలని స్వర ఉద్దేశంతో మరి ఈరోజు షర్మిలారెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకొని మరి దానికి పునాది వేసినటువంటి గుంతకల్ నుంచే పునాది వేసినటువంటి సువర్ణ గారిని ప్రత్యేకంగా మరి.